అందరికీ నమస్తే అండి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి కలల ప్యాలెస్ రుషికొండ ప్యాలెస్. బెంగళూరులో ఆయనకు ప్యాలెస్ ఉంది, హైదరాబాద్లో ఉంది, తాడేపల్లిలో ఉంది. మళ్ళీ గెలిచుంటే ఆయన విశాఖపట్నం ప్యాలెస్ నుంచే పరిపాలన సాగించేవారు, మిస్ అయ్యారు. మరి ఆయన ప్రభుత్వ ధనంతో నిర్మించిన ఆ ప్యాలెస్ని ఎలా వినియోగించుకోవాలో ఈ పద్దెనిమిది నెలల నుంచి కూటమి ప్రభుత్వానికి తట్టల. అదేంటో అన్నాళ్ళు పదిహేనేళ్లకు పైగా పరిపాలన అనుభవం ఉన్న చంద్రబాబు గారికి తట్టలేదు, లోకేష్ గారికి తట్టలేదు, పవన్ కళ్యాణ్ గారికి తట్టలేదు. రెండుసార్లు వెళ్ళి చూశారు పవన్ కళ్యాణ్ గారు. అండ్ మంత్రివర్గ సబ్ కమిటీకి తట్టట్లేదు. పద్నా పద్దెనిమిది నెలల పాటు కాలయాపన చేశారు. నెలకు సుమారుగా ఒక ముప్పై నలభై లక్షలు దాని నిర్వహణ కోసం ఖర్చు. అంటే ఈ పద్దెనిమిది నెలల్లో సుమారుగా ఒక ఎనిమిది కోట్లు దాని నిర్వహణ కోసం తగలెట్టుంటారు. అది ఓవరాల్గా ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి నాలుగు వందల యాభై కోట్లకు పైగా అయితే వాటిని మెయింటైన్ చే మెయింటెనెన్స్ నిర్వహించడానికి, ఎందుకంటే అంతంత కాస్ట్లీ లైట్లు, టైల్స్, కమోడ్లు అన్నీ ఉన్నప్పుడు వాటిని జాగ్రత్తగా చూసుకోవాలిగా. స్టాఫు, కరెంట్ బిల్స్ డైలీ తొడవాలి, వాటరింగ్ చేయాలి, గార్డెనింగ్ మెయింటైన్ చేయాలి, ఎవరు రాకుండా చూసుకోవాలి. సో దీని అంతటికీ విపరీతంగా ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు ప్రభుత్వం జేబులోది పెట్టలేదు, చేతిలోది పెట్టలేదు. ఇప్పటికే ప్రభుత్వ ఖజానాకి ఇదంతా భారంగా ఉంది, ఆర్థిక పరిస్థితి బాగాలేదు. అందుకే అది మల్టీపర్పస్గా ఉపయోగపడాలి, ప్రభుత్వానికి ఆదాయం వచ్చేలా ఉండాలి, అండ్ దాన్ని వాళ్ళు నిర్వహించుకోవాలి, దాని నుంచి వాళ్ళు బిజినెస్ చేసుకోవాలని పీపీపీ పద్ధతిలో ఇచ్చేయడానికి సిద్ధమైంది. ఈ రుషికొండ భవనాలు ప్యూర్లీ ప్రభుత్వ భవనాలే, అవి ప్రభుత్వ నిధులతోనే కట్టారు. దాన్ని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. అలా ఇచ్చే క్రమంలో దీన్ని లగ్జరీ హోటళ్ళు ఇప్పుడు ఆల్రెడీ రిషికొండ బీచ్ పక్కనే ఆనుకొని ఇవి ఉంటాయన్నమాట. అక్కడ నుంచి వ్యూ అద్భుతంగా ఉంటుంది, వాటి నుంచి బీచ్ వ్యూ చాలా బాగుంటుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి అక్కడ కట్టుకున్నారు. కాకపోతే దురదృష్టవశాత్తు ఆయన అధికారంలోకి రాలేదు. అది వైజాగ్ ప్ర ప్రజల అదృష్టం, ఆ రిషికొండ భవనాల అదృష్టమేమోలే. సో అక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే already H C L and Atmosphere Core, the Leela and Tata హోటళ్ల నిర్వహణలో, కార్పొరేట్ లెవెల్లో హోటళ్ల నిర్వహణలో ఈ సంస్థలు ఇండియాలోనే అగ్రగామిగా ఉన్నాయన్నమాట. సో వీళ్ళు ప్రపోజల్స్ పంపించారు ప్రభుత్వానికి, ఇవి మాకు ఇచ్చేయండి మేము మెయింటైన్ చేసుకుంటాము అని. లగ్జరీ హోటళ్ళుగా చూసుకుంటాం, స్పా సెంటర్లు, యోగా సెంటర్లు, అలాగే బీచ్ విల్లాలు, కన్వెన్షన్ సెంటర్లు, ఆర్ట్ గ్యాలరీలు, మ్యూజియం, ఇలా మేము రకరకాలుగా వాడుకుంటాము. ఒక్కొక్క బిల్డింగ్ను ఒక్కోలా మా మేము వాడుకుంటాము, మాకు ఇచ్చేయండి అని చెప్పి ఆల్రెడీ ప్రతిపాదనలు పంపించాయి. ప్రభుత్వం కూడా దీన్ని మల్టీపర్పస్, కేవలం ఏ హోటల్గానో లేదంటే ఏ యోగా సెంటర్గానో ఏ వెల్నెస్ సెంటర్గానో కాకుండా మల్టీపర్పస్ భవనాలుగా దీన్ని వాడడానికి, అట్ the same time పర్యాటకులు కూడా అక్కడికి వెళ్ళేలాగా, వెళ్ళి దాన్ని చూసుకునేలాగా పర్యాటక ప్రాజెక్టుగా కూడా వాడడానికి సిద్ధమవుతున్నారనమాట.
సో ప్రభుత్వం దీని మీద తుది తుది నిర్ణయం అయితే తీసుకోలేదు. ప్రస్తుతానికి క్యాబినెట్ సబ్ కమిటీ కొన్ని ప్రపోజల్స్ పంపించింది అండ్ వివిధ కార్పొరేట్ సంస్థలు వాళ్ళ ప్రతిపాదనలు పెట్టారు, మాకు ఇచ్చేయండి మేము మెయింటైన్ చేస్తామని. సో దీన్ని ఆల్రెడీ ప్రభుత్వం ప్రజాభిప్రాయం కూడా తీసుకుంది, ఏ ఎలా నిర్వహిస్తే బాగుంటుంది ఏంటని. మ్యాక్సిమం ఎక్కువ మంది పర్యాటక ప్రాజెక్టు అండ్ హోటళ్ళు రిసార్ట్స్కి ఇచ్చేయండి, బీచ్ ఒడ్డున కాబట్టి ఆదాయం కూడా బాగా వస్తుంది. ఎలాగో ఇప్పుడు విశాఖపట్నానికి కొత్త కొత్త జాతీయ అంతర్జాతీయ ప్రాజెక్టులు వస్తున్నాయి కాబట్టి పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు దిగడానికి ఒక లగ్జరీ హోటల్ లాంటిది ఉంటే, ఇప్పుడు వైజాగ్ అనేసరికి నోవాటల్ ఉంటుంది లగ్జరీ హోటల్, ఆ తర్వాత మ్యారిటోరియం అనుకుంటా ఒకటి ఉంటుంది, తర్వాత గ్రాండ్ బే ఒకటి ఉంటుంది, నోవాటల్ పక్కన గ్రాండ్ బే ఉంటుంది, అలాగే గాదిరాజు ప్యాలెస్ ఒకటి చూడడానికి బాగానే ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. వీటన్నింటినీ మించి నెక్స్ట్ లెవెల్లో దీన్ని హోటల్స్గా మారుస్తామని చెప్పి ఈ సంస్థలు ప్రతిపాదించాయి. సో దీన్ని ప్రభుత్వం కూడా మ్యాక్సిమం వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగానే ఉంది. ప్రభుత్వం ఏంటంటే దాని ఖర్చులు పోగా ప్రతి సంవత్సరం ప్రభుత్వానికి ఒక పదిహేను ఇరవై కోట్ల ఆదాయం మిగలాలనే టార్గెట్. అలా ఇస్తే బాగానే ఉంటుంది. సో ఏం చేస్తారనేది చూడాలి. Thank you. So మీరు కంటెంట్ చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే మిల్లెట్స్, సీడ్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్తో వాటితో లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ అండ్ రకరకాల హెల్దీ పౌడర్స్ తయారు చేస్తారండి. సో మీకు ఇవన్నీ కావాలి అనుకుంటే ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్లో ఆర్డర్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. హెల్దీ అండ్ టేస్టీ స్నాక్స్ ఇవన్నీ కూడా ప్యూర్గా అంటే రైతులు పండించిన సేంద్రియ ఉత్పత్తుల నుంచి వీళ్ళు కొనుగోలు చేసి చేస్తున్నారు. మంచి పాజిటివ్ రివ్యూస్ ఉన్నాయి, ప్రోడక్ట్స్ అన్నీ కూడా బాగుంటాయి. అలాగే ఆఫర్స్ ఉన్నాయి, న్యూ ఇయర్ సందర్భంగా ఆఫర్స్ ఉన్నాయి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. Thank you very much.